మాజీ మంత్రి విడదల రజనిపై పసుమర్రు రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తమను మోసం చేసి కొట్టేసిన 10 కోట్ల రూపాయలను రికవరీ చేయాలంటూ ఎమ్మెల్యే ప్రత్తిపాటిని కలిసి కంప్లైంట్ చేశారు.
మాజీ మంత్రి విడదల రజినిపై పసుమర్రు రైతులు చిలకలూరుపేట ఎమ్మెల్యే పుల్లారావుకి ఫిర్యాదు చేశారు. ఇళ్ల స్థలాల కోసం తమ నుంచి 120 ఎకరాలు తీసుకుని 10 కోట్ల రూపాయలు అక్రమాలకు పాల్పడ్డట్లు ఫిర్యాదు చేశారు. తమ దగ్గర తీసుకున్న డబ్బులు తిరిగి ఇప్పించాలని ఎమ్మెల్యేకి కంప్లైంట్ చేశారు. నియోజకవర్గంలో వందల కోట్ల అక్రమాలకు పాల్పడ్డారంటూ ఆరోపించారు. మాజీ మంత్రి రజనీపై చట్టపరమైన చర్యలకు డిమాండ్ చేస్తున్నారు పసుమర్రు రైతులు.
రజనీ గారి ఆధ్వర్యంలో వాళ్ళ ముఠా అంతా కలిసి మా దగ్గర తీసుకోవడం జరిగింది. దానికి చాలా డబ్బులు అడిగారు. మేము అంటే ఇక్కడ కాదు వేరే ఊళ్ళో తీసుకుంటాం మీ ఇష్టం అని చెప్పి మమ్మల్ని బెదిరించి మా దగ్గర చెక్కులు నోట్లు తీసుకున్నారు మా రైతుల దగ్గర.
జగనన్న కాలనీ భూముల్లో రజనీ భారీ స్కామ్కు పాల్పడ్డట్లు ఆరోపిస్తున్నారు. చిలకలూరుపేట నియోజకవర్గం పసుమర్రుకు చెందిన పలువురు రైతులు నిన్న ఎమ్మెల్యే ప్రత్తిపాటిని కలిశారు. మంత్రిగా ఉన్న సమయంలో విడదల రజని చేసిన మోసాలపై తమ గోడు వెళ్లబోసుకున్నారు. గతంలో ఆమెకు భయపడి కంప్లైంట్ చేయలేకపోయామని చెప్పుకొచ్చారు రైతులు. ప్రభుత్వం అండతో వందల కోట్లు చేతులు మారాయన్న ఎమ్మెల్యే పత్తిపాటి జగనన్న కాలనీలో జరిగిన అవినీతిని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి పసుమర్రు రైతులకు న్యాయం చేస్తానని మాటిచ్చారు.